హాయ్ అండి, హలో. ఈరోజు మా ఇంట్లో రొయ్యల పచ్చడి చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది, నాకు ఇష్టమైంది. ఇది ఒక కేజీ రొయ్యలు తీసుకున్నానండి. శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక నాలుగైదు సార్లు కడుక్కొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి అవి. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఆ పొయ్యి మీద పెట్టి కొంచెం ఆయిల్ వేసి కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి బాగా వేయించుకోవాలండి. అన్ని అందులో ఉన్న వాటర్ అంతా పోవాలన్నమాట. అందులో అంతా వాటర్ అంతా పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత దాంట్లో కావాల్సినవి ఏంటంటే జీలకర్ర, ఆవాలు, మెంతులు, చెక్క, యాలక్కాయలు ఇవన్నీ కూడా కొంచెం దోర దోరగా వేపుకొని పొడి చేసి పెట్టుకోవాలండి నేను. ఇప్పుడు ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫస్ట్ పంటగా అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడగా నూనె వేసుకుని అందులో బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా బాగా వేగాలండి అవి. తర్వాత రొయ్యలు వేసుకోవాలి.
ఆ వేగిన దాంట్లో ఇప్పుడు
రొయ్యలు కూడా పది నిమిషాలు వేగాలి మళ్ళీని.
ఆ రొయ్యలు వేసుకుని మళ్ళీ కొంచెం ఒక ఐదు నిమిషాలు వేగాలి.
పది నిమిషాలు రొయ్యలు వేగిన తర్వాత మళ్ళీ ఇందాక మసాలా పొడి, ఆవాలు, మెంతులు ఇవన్నీ పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఇవి పక్కన పెట్టుకోవాలి.
అవి వేగిన తర్వాత.
ఇప్పుడు ఒక ఐదారు చెంచాలు కారం వేసుకోవాలి సరిపాటుగా. పచ్చడి కదా ఇది, ఎక్కువే పడుతుంది. మినిమం ఒక వంద గ్రాములు పడుతుందండి అది. వంద గ్రాములు కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆవపిండి, మెంతులు ఇవన్నీ పొడి చేసి పెట్టుకున్న మసాలా అన్నీ కూడా ఇప్పుడు అందులో వేసుకోవాలన్నమాట. అదండి పొడి అదంతా అది వేసుకుని మళ్ళీ పది నిమిషాలు వేగనివ్వాలి. ఇదంతా ఆయిల్లోనే వేగాలి బాగానే. డి సరిపాటుగా సాల్ట్ వేసుకోవాలి. ముందు కొంచెం రొయ్యలు వేసాం కాబట్టి ఇప్పుడు తక్కువ వేసుకోవాలండి. ఇది సరి చూసుకుని వేసుకోవచ్చు. ఒక ఐదు నిమ్మకాయలు రసం తీసి పెట్టుకున్నానండి పక్కన నేను. నిమ్మరసం ఒక సైజు ఒక ఐదు నిమ్మకాయలు రసం తీసుకుని ఇప్పుడు ఆ రసం అంతా అందులో వేసేస్తున్నాను. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అలాగా కుక్ అవనివ్వాలి పొయ్యి మీద, దగ్గర పడేదాకా కూడా బాగా వేగేదాకా.
దగ్గరికి వచ్చేసిందండి. ఇది ఒక బౌల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, మామూలుగా పెట్టుకోవచ్చు. ఓ నెల ఓ నెల వరకు వాడతామండి, అంతకన్నా ఎక్కువ ఎక్కువ పట్టలేదు ఎప్పుడూను. ఓ మంత్ వాడతాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు పట్టి చూడండి, ఎలాగుందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.